హలో ఎవ్రీవన్, ఈరోజు Telugu vyakaranamలో టాపిక్ వచ్చేసి lingamulu. ఇది టెట్ అండ్ డిఎస్సికి చాలా యూస్ఫుల్ అయ్యే గ్రామర్ పార్ట్. స్త్రీ పురుషాది జాతి భేదములు లింగము అంటారు. lingamulu ఎన్ని విధాలుగా ఉంటాయి? అవి మూడు విధాలుగా ఉంటాయి. ఏంటేంటి? పుంలింగము, పురుషలింగము, స్త్రీలింగము. స్త్రీకి సంబంధించిన లింగము, నపుంసక లింగము. అంటే నపుంసక అంటే అర్థం ఏంటిది? అది నిర్జీవులైనా కావచ్చు, జంతువులైనా కావచ్చు, వృక్షములైనా కావచ్చు. వీటిని ఏమంటాము? నపుంసక లింగం అని అంటాము. పుంలింగము పురుషులను వారి విశేషణమును తెలిపచేసే పదాలను పుంలింగం అంటారు. ఉదాహరణకి బాలుడు, పంతులు, రాజయ్య, గుణవంతుడు, తాతయ్య, అన్న. ఇవన్నీ వచ్చేసి పురుషలింగంకి సంబంధించినవి. సో నెక్స్ట్ మనం స్త్రీలింగంకి వెళ్దాము. స్త్రీలింగం స్త్రీలను వారి విశేషణములను తెలిపే పదాలను స్త్రీలింగం అంటారు. ఉదాహరణకి కమల, బాలిక, వదిన, అమ్మ, నర్తకి, ఆమె, నాయనమ్మ, అత్తమ్మ. ఇవి వచ్చేసి స్త్రీకి సంబంధించిన పదాలు కాబట్టి స్త్రీలింగం అంటారు. నపుంసక లింగం వృక్షములను, నిర్జీవులను, జంతువులను వాటి విశేషములను నపుంసక లింగం అంటారు. ఉదాహరణకి చెట్టు, మంచం, ఈ వీటికి ప్రాణాలు ఉండవు కదండి, సో నపుంసక లింగం అంటారు. నెమలి, అది ఆడదా మగదా అని మనం మెన్షన్ చేయట్లేదు, మనం అని కాదు, ఇక్కడ ఓన్లీ నెమలి అని రాసాము, అంటే నపుంసక లింగం. ఏనుగు, పుస్తకము, కలము. lingamulu వ్యాఖ్యలు చూసినట్లయితే భాగ్య పాఠం చదువుతున్నది. భాగ్య అనేది స్త్రీలింగం. బాలుడు బాగా ఆడుతున్నాడు. బాలుడు అనేది పురుషలింగం, పుంలింగం. నెమలి నాట్యం చేస్తుంది, నపుంసకలింగం. మా అక్క చక్కగా పాడుతుంది. అక్క అనేది ఏంటిది? ఏమో ఏమంటాం దీన్ని? స్త్రీలింగం అని అంటాము.